Learn more easy. Learn more easy.
జిత్తుల మారి నక్క కొంగ కథ. ఒక అడవిలో కొన్ని జంతువులు పక్షులు ఉండేవి. అక్కడ ఒక చెరువులో కొంగ చేపలు ఏరుకుని తినేది. ఎవరైనా అడిగితే కాదనకుండా చేపలు పట్టి ఇచ్చేది. ఇలా అందరితో స్నేహంగా ఉండేది కొంగ. పక్షులు జంతువులు అన్నీ కొంగను తెగ మెచ్చుకునేవి. ఒక నక్క మాత్రం పైకి స్నేహంగా నటిస్తూ లోపల కొంగపై అసూయ పెంచుకుంది. దానిని ఎలా అయినా అవమానపరచాలని అనుకుంది నక్క. ఒకరోజు కొంగ వద్దకు వెళ్ళి, రేపు మా ఇంటికి విందుకు పిలుస్తున్నాను, కాదనకు మిత్రమా అంటూ ప్రేమగా నటించింది నక్క. సరే మిత్రమా, నీవు ఇంతగా పిలిస్తే కాదంటానా అని ఒప్పుకుంది కొంగ.
Oh yes.
మరుసటి రోజు కొంగ వెళ్ళేసరికి పాయసం, చేపల పులుసు, కొన్ని రకాల వంటకాలు అన్నీ చేసి వెడల్పాటి పాత్రలో పోసి కొంగ కొరకు ఎదురు చూస్తోంది నక్క.
Yummy.
కొంగను చూడగానే రా మిత్రమా రా అంటూ ఆహారాన్ని చూపించింది.
You're welcome.
తిను అని చెప్పింది నక్క. తినడం తినడం ప్రారంభించింది. కానీ తన పొడవాటి ముక్కుతో ఆ వెడల్పాటి పాత్రలోని ఆహారం తినడం రాలేదు కొంగకి. అప్పుడు నక్క హేళనగా, ఇలా తినాలి మిత్రమా చూడు అంటూ మొత్తం తినేసింది.
No.
కొన్ని రోజుల తర్వాత నక్కకు బుద్ధి చెప్పాలని కొంగ నక్కను తన ఇంటికి విందు పిలి విందుకు పిలిచింది. పొడవాటి పాత్రలో పాయసం పోసి, తాగు మిత్రమా, పాయసం చాలా బాగుంది అంటూ ఇలా తాగాలి చూడు నేను చూపిస్తాను అని తన ముక్కును పొడవాటి పాత్రలో పెట్టి పాయసం అంతా తాగేసింది కొంగ. ఎంత రుచికరమైన పాయసం తాగలేకపోయావు మిత్రమా అంటూ హేళనగా నవ్వింది కొంగ. నేను చేసిన దానికి సరిగా బుద్ధి చెప్పింది అనుకుంది నక్క లోపల. ఈ కథలోని నీతి, ఎదుటివారిని మోసం చేయాలనుకుంటే వారు కూడా మోసపోతారు.
Subscribe, like. Thanks for watching.